నా పేరు రుక్మాంగద వరప్రసాదరావు అండి. వాడుక నామధేయం Rukmangadarao. సో మాది కొమరవోలు, గుడివాడ తాలూకా, కృష్ణా జిల్లా. అన్నింటికి వెళ్లే ముందు కృష్ణా జిల్లాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. కృష్ణా జిల్లాలో పట్టాభి సీతారామయ్య గారు,
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు,
నాగేశ్వరరావు పంతులు గారు, ఆంధ్రపత్రిక
ఆంధ్రప్రదేశ్ కాశీనాథ నాగేశ్వర పంతులు
గారు, తర్వాత కేఎల్ రావు నాగార్జున సాగర్ ప్రాజెక్టు పెట్టిన ఆయన. తర్వాత మన త్రివర్ణ పతాకాన్ని చేశారు పింగళి వెంకయ్య గారు. ఈ నలుగురు దేశవ్యాప్తంగా ప్రాముఖ్యత వహించారు. పట్టాభి సీతారామయ్య గారు కాంగ్రెస్ లీడరే కాకుండా ఆయన ఆంధ్ర బ్యాంక్ ఆయనే స్థాపించారు, ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీ ఆయన స్టార్ట్ చేశారు. సరే, అది కృష్ణా జిల్లా వరకు పెద్దవాళ్ళు. గుడివాడ తాలూకా వరకు వస్తే గుడివాడకు తూర్పు వైపున ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఉత్తర వైపున నాగేశ్వరరావు గారు, పడమర వైపున రామోజీరావు గారు, దక్షిణ వైపున రామారావు గారు. సో వీళ్ళందరూ కూడా గుడివాడ తాలూకా వారే. ఈ గుడివాడ తాలూకాలో కొమరవోలు మా విలేజ్. మా నాన్నగారు విలేజ్ హెడ్ మున్సిఫ్ అనేవారు ఆ రోజు, చంచయ్య గారు మున్సిఫ్ అనేవారు.
పేరండి మీ నాన్నగారి పేరు?
అది అక్కడ గాంధీ ఆశ్రమం అని ఉంది మా ఊళ్ళో. ఇప్పటికీ గాంధీ ఆశ్రమం పోస్ట్ ఆఫీస్ ఉంది ఇప్పటికి కూడా. గాంధీ గారు 1931 or 32లో అక్కడికి వచ్చారు అన్నమాట.
అంటే మీ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది.
ప్రత్యేకత అందుకే చెప్పేది. రామారావు గారు మా నాన్నగారి కజిన్ సిస్టర్ కొడుకు, అంటే పినతండ్రి గారి కూతురు బిడ్డ.
కొడుకు.
వాళ్ళకి మగపిల్లలు లేరు కాబట్టి మా నాన్నగారే వాళ్ళ వ్యవహారాలని చూసేవారు. మొట్టమొదటి నుంచి మా ఫ్యామిలీస్ బాగా ఉండేవి అన్నమాట ఆధారంగా.
ఇప్పుడు మీకు మొత్తం వరుస పెట్టి ఎంతమంది సంతానం అండి? మీ నాన్నగారికి ఫస్ట్ ఎవరు?
వాళ్ళు మొత్తం ఏడుగురు ఉన్నారు.
వాళ్ళు.
వాళ్ళు <laughs> పెద్ద సంతానం.
ఏడుగురిలో ఆయన చిన్న ఆయన కదా.
ఏడుగురులో ఈ నాలుగో ఆయన మా నాన్నగారు.
నాలుగో ఆయన.
నాలుగో ఆయన ఊరికి మున్సిపు. ఆయన ఉన్నంతకాలం ఊళ్ళో ఎటువంటి పార్టీలు లేవు, అంత బాగా చేసుకొచ్చేవారు.
అంటే మీ నాన్నగారికి మీ అమ్మగారి పేరండి?
కృష్ణవేణి.
కృష్ణవేణి గారు. వీళ్ళ మొదటి సంతానం ఎవరు పేరు?
ఉమామహేశ్వరరావు గారు, ఉమామహేశ్వర వరప్రసాదరావు. ఆయన మా నాన్నగారి తర్వాత మున్సిఫ్ అయ్యారు. ఆయన తర్వాత basavatarakam గారు, ఆ తర్వాత మల్లికార్జున వరప్రసాదరావు, అదే సాయికృష్ణ గారి వియ్యంకుడు మామగారు.
మామగారు.
మా అన్నయ్య గారి అమ్మాయిని సాయికృష్ణకి ఇచ్చారు. తర్వాత నేను, తర్వాత మా చెల్లి ఒక ఆమె ఉంది, మాలతీ పుష్పలీలావతి.
వరప్రసాదరావు అనే పేరు అందరికీ వస్తుంది, ఎందుకని?
అది స్వాముల వారు పెట్టింది వరప్రసాదరావు అని. కొంతమంది మొట్టమొదటి సంతానం పోయారు, అంచేత పూజ వలన మేము బతికామని చేసేవారు అన్నమాట.
స్వామివారు చెప్పారు అట్లా పెట్టుకోండి అని చెప్పారు ఎవరన్నా? ఓకే.
ఆయన ప్రతి సంవత్సరం వచ్చి ఇంట్లో వారం రోజులు పూజ చేసేవారు ఆయన బ్రతికున్నంతకాలం. అది
ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు అయినా?
ఆయన ఉయ్యూరు దగ్గర నుంచి వచ్చేవారు, ఉయ్యూరు దగ్గర నుంచి వచ్చేవారు, ప్రతి సంవత్సరం వచ్చేసేవారు అన్నమాట. ఇది మా కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా కొమరవోలు. సో మా ఊళ్ళో గాంధీ ఆశ్రమం ఉంది. రామారావు గారు సినిమా ఇండస్ట్రీకి రమ్మని ఆహ్వానం వచ్చింది, ఈయన వెళ్ళాలనుకున్నారు, టెస్ట్ అయింది. కానీ ఫైనల్ డెసిషన్ తీసుకుంది కొమరవోలులో.
అట్లాగా?
నాన్నగారిది.
అందరూ వద్దన్నారు. అప్పుడు మా మేనత్త గారు అన్నారు, రే వెళ్ళి అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఫైనల్ డెసిషన్ తీసుకుని రా అన్నారు. వస్తే ఆయన అన్నారు, ఎల్వి ప్రసాద్ గారు కూడా వ్యవసాయ కుటుంబం, వ్యవసాయ కుటుంబంలో ఇబ్బందులు తెలుసు, బిఏ పాస్ అయ్యి ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత అది ఎంత గౌరవమో మన కమ్యూనిటీలో తెలుసు, ఆయన డైరెక్ట్గా వెళ్ళి అడగాలన్నారు.
హ్మ్. హ్మ్.
అడిగి నేను పనికి వస్తానా లేదా అని అడగమంటే నేను ఆ ధైర్యం నాకెక్కడికి ఉందంటే మా తాతగారు ఒక ఆయన ఉన్నారు, రాఘవయ్య గారని, ఆయన్ని పిలిపించి ఇదో మనవడు వస్తున్నాడు తీసుకెళ్ళి ప్రసాద్ గారితో మాట్లాడించని చెప్పి ఆ తాతగారిని పంపించి, అంటే ఆయనకి మామగారు మా నాన్నగారికి పంపించి ప్రసాద్ గారి ఇంటికి వెళ్ళి ఆయన, బాబు ఇది ఇది ఏంటి పనికి వస్తాడా లేదా మీరు ఖచ్చితంగా చెప్పండి, మన కుటుంబాల్లో బిఏ పాస్ అయ్యి ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందంటే ఎంత విలువ మీకు తెలుసు కదా అంటే అది.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే కొమరవోలు విశిష్టత, ఈ పొట్టి శ్రీరాములు గారు గాంధీ ఆశ్రమానికి వచ్చారు. వచ్చి ప్రాణాయామం
ప్రాణాయామం చేస్తారు.
అంటే నిరాహార దీక్ష చేయాలని డిసిషన్ కూడా మా కొమరవోలుని తీసుకున్నాడు ఆయన. తీసుకుని ఆయన సుబ్రహ్మణ్యం గారు అక్కడ ఆశ్రమ నిర్వాహకులు, ఆయన మా నాన్నగారి దగ్గరికి వచ్చి కొంత ఆర్థిక సహాయం తీసుకుని ఆయన పొట్టి శ్రీరాములు గారికి ఇచ్చి బెజవాడ వచ్చి రైలు ఎక్కించి వేసేశారు.
అట్లాగా?
ఆ పొట్టి శ్రీరాములు గారి అంత్యక్రియలకి ఎవరూ రాకపోతే సుబ్రహ్మణ్యం గారు తెలిసి సుబ్రహ్మణ్యం గారు కొమరవోలు నుంచి మద్రాసు వెళ్ళి ఆయనే బండిలో ఎక్కించి ఊరంతా తిప్పింది. ఇవాళ ఆయన జయంతి అట, అది ఒక శుభప్రదమైన రోజు ఇవాళ. అది
సుబ్రహ్మణ్యం గారు ఏం చేసేవాళ్ళండి అసలు ఆయన?
ఆశ్రమం, గాంధీ ఆశ్రమం, ప్రకృతి వైద్యం, గాంధీ ఆశ్రమం అన్నీ చాలా ఫేమస్ ఆ రోజులో.
ఫేమస్ అయితే అక్కడ.
గాంధీ ఆశ్రమం అంటే కొమరవోలు చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు అందుచేత గాంధీ ఆశ్రమం అని పోస్ట్ ఆఫీస్ ఇప్పటికీ ఉంది, అక్కడ రెండు ఇళ్ళే ఉంటాయి, కానీ పోస్ట్ ఆఫీస్ మాత్రం ఆ పేరు అట్లాగే ఉంచారు.
ఓకే.
అది.